ఎన్నికలు ఏవైనా ఘనపురం గ్రామం ఎప్పటికీ బీఆర్ఎస్ వైపే నిలుస్తుందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. అమలు కాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం గత 2 సంవత్సరాలుగా గ్రామాలకు ఎలాంటి నిధులు విడుదల చేయకపోవడం సిగ్గుచేటని విమర్శించారు. బీఆర్ఎస్ పాలనలోనే గ్రామాలు అన్ని విధాలుగా అభివృద్ధి చెందాయని గుర్తు చేశారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని పలు గ్రామాలలో పర్యటించిన ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందిన నూతన సర్పంచ్లను, ఉప సర్పంచ్, వార్డు సభ్యులను శాలువాలతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దుబ్బాక నియోజకవర్గంలో అత్యధికంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధించడం చాలా సంతోషకరమన్నారు. గత 2.5 సంవత్సరాలుగా రాష్ట్రం అభివృద్ధిలో వెనుకబాటుకు గురైందని ఆరోపించారు. గ్రామ పంచాయతీలకు సరైన నిధులను మంజూరు చేయకుండా గ్రామాల అభివృద్ధిని అడ్డుకుంటుందని కాంగ్రెస్ ప్రభుత్వమేనని మండిపడ్డారు. నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన సర్పంచులు గ్రామాన్ని అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతో ఉన్నారని వారికి ప్రభుత్వం అండగా నిలవాలన్నారు. రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని, బీఆర్ఎస్ ప్రభుత్వమే రాష్ట్ర ప్రజలకు శ్రీరామ రక్ష అన్నారు. ఈ కార్యక్రమంలో ఘనపూర్ గ్రామ సర్పంచ్ గంగసాని రాజిరెడ్డి, ఉప సర్పంచ్ బోధనం రమేష్, బీఆర్ఎస్ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు ఘనపురం అంటే మొదటి నుంచి కూడా ఒక ఉద్యమాల గడ్డ. ఏ ఎలక్షన్ వచ్చినా ఏదొచ్చినా మరి మేము ముందుంటామని చెప్పి మరి గౌరవ కేసీఆర్ గారి మీద అభిమానం నుంచి ఇప్పుడు కాదు 2001 నుంచి ఇప్పటి వరకు కూడా ఏ ఎలక్షన్లో కూడా అన్నిట్లలో మెజార్టీ తెచ్చిన గ్రామము ఘనపురం గ్రామం. మరి ఈరోజు జరిగిన ఎన్నికల్లో కూడా సర్పంచ్ ఎన్నికల్లో కూడా అందరూ కూడా ఒక బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించాలి, ఒక యువకుడు మరి ఇంతకుముందు ఉప సర్పంచ్గా ఉండే మరి గ్రామం గురించి పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి అని ఒక యువకుడిని గెలిపించుకోవాలని చెప్పి గ్రామంలో ఉన్న అందరూ కూడా యువకులు అన్ని పార్టీలకు అతీతంగా మరి మా బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇచ్చినందుకు వారందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. మరి ఏది ఏమైనా ఖచ్చితంగా ఈ గ్రామానికి కావాల్సిన మురుగునీరు కాలువలకు కానీ, మరి కరెంటు లైట్లకు కానీ, స్తంభాలకు కానీ, మరి గ్రామం అభివృద్ధి చేసుకునే విధంగా గ్రామంలో ప్రతి పారిశుద్ధ్యం మీద కానీ, పచ్చదనం మీద కానీ, మరి డంప్ యార్డు కానీ, శ్మశాన వాటిక కానీ, వీటిని అన్నింటినీ కూడా మళ్ళీ వాటిని పునర్నిర్మాణం చేసుకొని మళ్ళీ ముందుకు తీసుకెళ్తాం ఖచ్చితంగా.